హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు టేస్టీ టేస్టీగా చాలా రుచిగా అండ్ చాలా హెల్తీగా ఉండే ఒక స్వీట్ రెసిపీని తీసుకొచ్చానండి. సొరకాయ సాబుదానా పాయసము. ఎంత బాగుందంటే టేస్ట్, అబ్బాబాబా సూపర్ టేస్ట్ అసలు. ఒక్కసారి మీరు కూడా చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఒక 3 టేబుల్ స్పూన్ల సాబుదానాన్ని తీసుకొని నేను ఒక 1 అవర్ నానబెట్టాను. వాటర్ లేకుండా అలా కొద్దిగా వాటర్ వేసి నానబెట్టాలండి, ఎక్కువ వాటర్ వేయద్దు. నానబెట్టిన తర్వాత ఒక 6 నుండి 7 జీడిపప్పు పలుకులు, 6 నుండి 7 బాదం పలుకులు తీసుకొని ఒక బౌల్లో వేడి వాటర్ వేసి దాంట్లో కొద్దిసేపు బాయిల్ చేయాలి. అంటే జీడిపప్పు కొద్దిగా ఉడికినట్టు బాదం పప్పు నుంచి పొట్టు సపరేట్ అయ్యేంత వరకు అట్లా ఉడికించి తీసి పక్కన పెట్టేసుకొని దాన్ని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. చిక్కని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి, ఎక్కువ వాటర్ పోయొద్దు. తర్వాత మనము 1.5 కప్పు సొరకాయ తురుముని తీసుకుంటున్నామండి. ఇదంతా కూడా క్వాంటిటీ 1.5 కప్పు సొరకాయకి సంబంధించింది. 3 టేబుల్ స్పూన్ల మిల్క్ పౌడరు, 2 యాలకులు, అలాగే కొద్దిగా జీడిపప్పు, బాదం, పిస్టాచు కట్ చేసి పెట్టుకున్నాము. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో గ్లాసున్నర వాటర్ వేసి మనము ఇందాక తురిమి పెట్టుకున్న 1.5 కప్పు సొరకాయ తురుమును వేయాలండి. ఆ తర్వాత మనము నానబెట్టి పెట్టుకున్నాం కదా సాబుదానాను, దాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలండి. మీకు పాయసము ఎక్కువ చిక్కదనం కావాలి అనుకుంటే మీరు ఎంత నానబెట్టుకున్నారో అది మొత్తం క్వాంటిటీ యాడ్ చేసుకోవచ్చండి. లేదంటే కొద్దిగా మాకు పల్చగా కావాలనుకుంటే మీరు కొద్ది క్వాంటిటీని తగ్గించుకోవచ్చు. వాటరు మంచి బాయిల్ అవ్వాలండి, ఇది మంచి ఉడికిపోవాలి. సాబుదానా అనేది ట్రాన్స్పరెన్సీగా చేంజ్ అవ్వాలండి. కలుపుతూనే ఉండాలి, లేదంటే సాబుదానా మొత్తం అడుగంటిపోయి గట్టి పడుతుంది, లేదంటే మాడిపోతుంది, మళ్ళీ టేస్ట్ అంతా చేంజ్ అవుతుంది. అలా మనం కలుపుతూ ఉండాలి. చూడండి, ఈ కలర్లోకి చేంజ్ అయిపోవాలి మొత్తము. ఇప్పుడు ఈ గిన్నెను పైన మూత పెట్టేసి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత మనము స్టవ్ ఆపేయాలండి. తర్వాత మనము ఇంకో బౌల్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఆ బౌల్లోకి మనము 1 లీటరు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలండి. అవి చక్కగా కలుపుకుంటూ మరిగించుకోవాలి. సగానికి తగ్గే వరకు అలా కలుపుతూనే ఉండాలండి. పాలు కూడా మళ్ళీ అడుగంటిపోతాయి, అడుగంటకుండా జాగ్రత్త పడాలి. నాకైతే ఒక 5 నుంచి 8 నిమిషాలు అయితే పట్టిందండి పాలు మంచిగా మరగడానికి. తర్వాత మనం దీంట్లోకి మనం ఇందాక తీసి పెట్టుకున్నాం కదా పాల పొడిని 3 టేబుల్ స్పూన్స్ని యాడ్ చేయాలండి. ఆ తర్వాత మనము కొద్దిగా బాయిల్ చేసి మిక్సీ చేసి పెట్టుకున్న మనము జీడిపప్పు మరియు బాదం పేస్ట్ని కూడా మొత్తం దీంట్లో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకుంటూనే ఉండాలి. ఆ తర్వాత మనము యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత షుగర్ని యాడ్ చేసుకోవాలండి. నేను షుగర్ని 1/4 కప్పు మాత్రమే యాడ్ చేసుకుంటున్నానండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టు మీరు స్వీట్నెస్ని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మిల్క్ పౌడర్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కదా, అందుకోసమని నేను తక్కువ యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత మనము ఒక 5 మినిట్స్ ఆగి బాగా కలుపుకున్న తర్వాత మనం ఇందాక మరిగించి పెట్టుకున్నాం కదా సొరకాయ తురుము మరియు సాబుదానా, ఆ మిశ్రమాన్ని వాటర్తో సహా దీంట్లో యాడ్ చేసుకున్నాము. తర్వాత మనము కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా దీంట్లో యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలండి. కింద అడుగంటకుండా ఒక 2 నిమిషాలు అలా బాగా కలిపేసుకొని మరగనివ్వాలి ఈ మిశ్రమాన్ని. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు మరగబెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకా సర్వ్ చేసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను చేసిన క్వాంటిటీకి నాకు స్వీట్నెస్ అనేది ఇది పర్ఫెక్ట్గా అనిపించింది. చాలామంది చాలా రకాలుగా చేస్తారండి ఈ స్వీట్. నేను ట్రెడిషనల్ మెథడ్లో ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. మీరు కావాలనుకుంటే దీంట్లో కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. గ్రీన్ కలర్, సొరకాయ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, లేదంటే ఇంకా ఏ కలర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏ కలర్ కూడా యాడ్ చేయలేదండి, మీ ఇష్టం అది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంటి వద్ద, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Please do subscribe to our channel. Thank you for watching this video.